నమస్తే అండి, యానం గోదావరి A to Z ఛానల్కు స్వాగతం. యానం గోదారోళ్ళ మండపీతల పులుసు అండి, చాలా బాగుంటుంది. ఈ కూర ఎలా వండుకోవాలని నేను వన్ బై వన్ చెప్తాను. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. నేను ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశానండి, అందుకని నాకు మీ సపోర్ట్ కావాలండి నాకు. అందుకే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కూర ఎలా వండుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఒక మండపీతను తీసుకుని దీన్ని శుభ్రం చేసుకోవాలి. ఇలా శుభ్రం చేసుకోవాలండి. ఇలా శుభ్రం చేసుకున్న తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం మనం. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని వాటర్ వేసుకుని నానబెట్టుకుని ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ గసగసాలు, టీ స్పూన్ ధనియాలు, కొద్దిగా వెల్లుల్లి రేకలు, కొంచెమంత అల్లం, కట్ చేసి పెట్టుకున్న 3 ఉల్లిపాయలు పక్కన పెట్టుకుందాం. పీతల కూర వండుకోవడానికి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు కావాలి కదండి. అవి
శుభ్రం చేసి పెట్టుకున్న పీతల్లోకి
1 స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్, ఉప్పు కారం వేసుకుని ఒకసారి బాగా ఇలా కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు కూర పొయ్యి మీద వేసుకుందాం రండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ప్యాన్ వేడెక్కేలోపు 2 గట్ల ఆయిల్ వేసుకుందాం. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, నేను కూరలో కొంచెం ఉల్లిపాయలు ఎక్కువే తీసుకున్నానండి, ఎందుకంటే పీత కొంచెం చిన్నగా అనిపించింది. ఉల్లిపాయలు వేసుకుంటే కొంచెం పులుసు బాగుంటుందని ఉల్లిపాయలు ఎక్కువ తీసుకున్నాను. ఉల్లిపాయలను ఒకసారి కలిపేసుకుని మూత పెట్టుకుందాం మగ్గే వరకు. మన ఉల్లిపాయలు ఎంతవరకు మగ్గాయో చూద్దాం. మగ్గిపోయినాయండి మన ఉల్లిపాయలు. దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకుందాం. తర్వాత ఉప్పు కారం కలిపి పెట్టుకున్న పీతలను ఇందులో వేసేసుకుందాం. ఒకసారి ఇలా కలిపేసుకుని ముందుగానే తీసి పెట్టుకున్న చింతపండు పులుసుని వేసేసుకుందాం. మరొకసారి ఇలా కలిపేసుకుని లాస్ట్లో పచ్చిమిరపకాయలు వేసుకుందాం మధ్యలో. ఎందుకు అంటే ఫస్ట్నే వేసేస్తే పచ్చిమిరపకాయలు ఇగురులో వేసినట్టయితే పచ్చడి అయిపోతాయి. ఇలా మధ్యలో వేసుకుంటే మరీ పచ్చడి అయిపోకుండా మనం వేసుకునేటప్పుడు కనిపిస్తాయి.
చూసారండి, కూర ఒకలా ఒక్కసారి పొంగు వచ్చిన తర్వాతే మనం మసాలా వేసుకోవాలి. ముందుగానే పక్కన పెట్టుకున్నాం కదండి, మసాలా వేసేసుకోవాలి. ఒక గరిటె వేస్తున్నాను, సగం మధ్యలో వేసుకోవాలి. ఒక పొంగు వచ్చిన తర్వాతే పీతల కూరలో మసాలా వేసుకోవాలి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మసాలా వేసిన తర్వాత ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టేసుకుందాం. మన కూర ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. మన కూర అయిపోవచ్చింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకుని కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. పీతల కూర రెడీ అయిపోయింది. పొగలు పొగలు వచ్చేస్తుంది. టేస్టీ టేస్టీ పీతల పులుసు, యానం గోదారోళ్ళ పీతల పులుసు.